హాయ్ ఎవ్రీవన్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎలా జరిగింది నిన్న పూజ? బాగా జరిగిందా? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఈ చీర వచ్చి నేను సుహాయ్ కలెక్షన్లో తీసుకున్నా అండి. నెంబర్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని చెప్తున్నాను. ఉసిరి దీపాలు అయితే రెడీ చేసేసుకున్నాను. మెయిన్ పిండి దీపాలు కాబట్టి పిండితో దీపం కూడా రెడీ చేసుకుని బొట్లు అయి పెట్టేశాను. మా ఇంట్లో ఉన్న తులసి చెట్టుకి ముందు దీపం పెట్టుకున్న తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకుని ముగ్గు అది వేసి ఉసిరి దీపాలు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి మెయిన్ దీపం ఏదైతే ఉంటుందో three hundred sixty five days ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుకుంటేనే మంచిదంట. కిషోర్ అయితే పెట్టుకున్నాడు. ఒక తెలియని పాజిటివ్ వచ్చింది నాకైతే, ఏంటో అర్థం కాలేదు. ఇంక మా హిత్విక కూడా దండం పెట్టేసుకుంటుంది. మా ఇంట్లో ఉన్న తులసి చెట్టు బాగుంది కదా, నాకు బాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే పాజిటివ్గా ఉంటుంది మైండ్ అంతా. అయితే ఇక్కడ నుంచి మేము మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుంచి చెప్పులు లేకుండా నడుచుకుని వెళ్ళాం, రాళ్ళు మొత్తం గుచ్చిపోయి. నేను పౌర్ణమి కాబట్టి చంద్రుడు కూడా బాగా కనిపించాడు. సో గుళ్ళో కూడా దీపం అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ షార్ట్లో ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడికైతే ఈ షార్ట్ అయితే ఎండ్ చేస్తున్నాను. That's for mini vlog.